అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం ఇరుగు పొరుగు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఏమండి, పక్కింటి వాళ్ళు లేటెస్ట్ మోడల్ ఫ్రిడ్జ్ కొన్నారు, నిన్నే వచ్చిందట. సువర్ణ రమ్మని పిలిస్తే వెళ్లి చూసొచ్చాను అంది అపర్ణ. మంచిదేగా, ఏ కంపెనీ అట అడిగాడు గంగాధర్ పేపర్ చదువుతూ. శాంసంగ్, 8 లీటర్లు, చాలా పెద్దగా ఉంది, ఎన్ని సదుపాయాలున్నాయో, చాలా బావుంది పొగడ్తల వర్షం కురిపించింది. అవునండి, డిజిటల్ ఇన్వర్టర్ టెక్నాలజీ అంట, మ్యూజిక్ అన్నీ ఉన్నాయి. ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతుంది అపర్ణ. ధర ఎంతో మరి? కుతూహలంగా అడిగాడు గంగాధర్. 2,70,000 కళ్ళెంత చేసుకుని చెప్పింది అపర్ణ. ఏమిటి, ఫ్రిడ్జ్ ఖరీదు 2,70,000? ఆశ్చర్యపోయాడు గంగాధర్. అవును మరి, మనమేమన్నా కొంటామా పెడతామా ధరలు తెలియటానికి? మనింట్లోనూ ఉంది ఓ ముష్టి ఫ్రిడ్జు, దాన్ని కొని 10 ఏళ్లయింది. కరెంటు దండగ తప్ప దేనికి పనికిరాదు. దానికిష్టం వచ్చినప్పుడు పాడైపోతుంది, వందలు ఖర్చు పెట్టిస్తుంది, పైగా అప్పుడప్పుడు షాకులు కూడా కొడుతుంది. ఎన్నిసార్లు మార్చమని చెప్పినా మీరేమో పట్టించుకోరు అంది అపర్ణ. అది కాదే, ఫ్రిడ్జ్కే అన్ని డబ్బులు తగలయ్యాలా ఉడుక్కుంటూ అన్నాడు గంగాధర్. ఉన్నవాళ్లు ఉన్నట్లే ఉంటారు, మనలాగా ప్రతి దాంట్లో రాజీ పడరు, ప్రతి పైసా పైసా చూసుకోరు. వాళ్ల దర్జా వేరు, దర్పం వేరు. అయినా దేనికైనా పెట్టి పుట్టాలి. అదను దొరికింది కదా అని దెప్పి పొడిచింది అపర్ణ. ఇంతకీ అసలు విషయం ఏమిటంటే, గంగాధర్ పక్కింటి లక్ష్మీపతి ఒకే ఊరివాళ్లు, ఒకే కాలేజీలో చదువుకున్నారు. ఇద్దరూ కష్టపడి చదవటం వల్ల డిగ్రీ అయిన వెంటనే ఉద్యోగాలు వచ్చాయి. అది ఏజీ ఆఫీస్లో. ఇకనే హైదరాబాద్కి మకాం మార్చేశారు. ఇద్దరూ ఒకే సంవత్సరంలో పెళ్లి చేసుకున్నారు. ఇద్దరికీ చెరో ఇద్దరు పిల్లలు. ఏజీ ఆఫీస్ సొసైటీ వాళ్ల పుణ్యమా అని 150 గజాల స్థలంలో ఇద్దరూ చెరో ఇల్లు కట్టుకున్నారు. కథ అంతవరకు బానే ఉంది. కాని అసలు విషయం అక్కడి నుంచే మొదలైంది. గంగాధర్ మొదట్నుంచి సాత్విక స్వభావి, దైవభక్తి పాపభీతి ఎక్కువ. ఆఫీసులో కూడా చాలా నిక్కచ్చిగా ఉంటాడు. అవినీతికి లొంగేవాడు కాదు. గంగాధర్ టేబుల్ మీదకు ఏ ఫైల్ వచ్చి వెళ్ళినా అది కరెక్ట్గా ఉండాలి, లేకపోతే వెంటనే తిప్పి పంపిస్తాడు. అందుకే గంగాధర్ అంటే ఆఫీసులో అందరూ జాగ్రత్తగా ఉండేవారు. కాని లక్ష్మీపతిది కొంచెం దుడుకు స్వభావం. చిన్నప్పుడు కష్టాలు పడ్డాం కదా అని పెద్దయ్యాక ఎక్కువ సుఖపడదాం అనుకునేవాడు. దానికి తగ్గ మార్గాలు కూడా వెతుక్కునేవాడు. మెల్లమెల్లగా ఆఫీసులో లక్ష్మీపతి అంటే ఒక దురభిప్రాయం ఏర్పడింది. పై ఆఫీసర్లను కాకాపట్టి పనులు చేయించుకునేవాడు. లక్ష్మీపతిని పట్టుకుంటే పనులు వెంటనే అయిపోతాయి అనే అభిప్రాయం అందరికీ వచ్చింది. అందుకే లక్ష్మీపతికి డబ్బు ఇబ్బడి ముబ్బడిగా వచ్చి పడేది. ఇంకే ఇంటిని ఇంద్రభవనంలా తయారు చేసుకున్నాడు.
కొన్న 2 సంవత్సరాలకే పైన 2 పోర్షన్లు వేసి అద్దెకిచ్చాడు. లక్ష్మీపతి భార్య సువర్ణ కూడా గొప్పింటి నుండి వచ్చింది కాబట్టి భర్త జీతం కన్నా ఆదాయం ఎక్కువ ఎలా వస్తుందా అని ఎప్పుడూ అడగలేదు. అడగాలి అనిపించలేదు. లక్ష్మీపతి చెప్పనూ లేదు. పిల్లలిద్దరినీ మంచి స్కూల్లో చేర్పించారు. ప్రతిరోజు స్కూల్ బస్ వచ్చి లక్ష్మీపతి పిల్లల్ని తీసుకెళ్తుంటే అపర్ణ చాలా బాధపడేది. అది ఏసీ బస్సు. పిల్లలు బస్సెక్కాక బాయ్ మమ్మీ అని చెప్తుంటే అపర్ణ ఉడుక్కునేది. తన పిల్లలు ఉన్నారు, ఓ మోస్తరు స్కూల్లో చదువుతున్నారు. గంగాధర్తో ఈ విషయం చెబితే తన తాహతకు తగ్గట్టు ఉండాలి, అంతేకాని పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లు ప్రవర్తించకూడదు. లోకంలో ఎందరో గొప్పవాళ్లుంటారు, అందరితో పోటీ పడగలమా? మనకున్న దాంట్లో మనం తృప్తిగా జీవించాలి అనేవాడు. భర్తతో వాదించి వాదించి విసుగెత్తిపోయింది అపర్ణ. ఒకరోజు రాత్రి భోజనాలైన తర్వాత విషయం మెల్లగా కదిపింది. ఏమండి, లక్ష్మీపతి అన్నయ్య వాళ్ళు చూడండి ఎలా ఉన్నారో. మీరు అన్నయ్య ఒకే చదువు చదివారు, ఒకే ఉద్యోగాలు వచ్చాయి, ఒకే ఆఫీసులో పని చేస్తున్నారు. కాని ఎంత వ్యత్యాసం! నాకు మాత్రం సువర్ణలాగా గొప్పగా ఉండాలని ఉండదా? పోనీ మన గురించి కాకపోయినా పిల్లల్ని గొప్పగా పెంచాలి కదా. గంగాధర్లో ఏదైనా చిన్న మార్పు వస్తుందన్న ఆశతో ఆయన మొహంలోకి చూస్తూ అడిగింది అపర్ణ. అపర్ణకేసి జాలిగా చూశాడు గంగాధర్. మనం మాత్రం పిల్లల్ని జాగ్రత్తగా పెంచటం లేదా? మంచి స్కూల్లోనే చేర్పించాం, వాళ్ళు బాగానే చదువుతున్నారు కదా. ఇక మనమంటావా, సొంత ఇల్లు ఉంది. ఇంట్లో లక్ష్మీపతి వాళ్లకున్నంత కాకపోయినా అన్ని వస్తువులు ఉన్నాయి కదా, ఇంకేం కావాలి? ఆశ ఉండొచ్చు, కాని మితిమీరిన ఆశ వల్ల నష్టమే తప్ప లాభం లేదు అన్నాడు గంగాధర్. రోజు ఇదే తంతు. తన ఏదో చెప్పాలని ప్రయత్నించటం, భర్త కాదనడం. ఇక భర్తకు చెప్పి ప్రయోజనం లేదని నిర్ధారించుకుని నిద్రలోకి జారుకుంది అపర్ణ. అపర్ణ వైపు చూశాడు గంగాధర్. ప్రశాంతంగా నిద్రపోతుంది. మధ్యతరగతి భార్య గొప్పగా ఉండాలనుకోవటం తప్ప భార్య అడిగిన దాంట్లో తప్పేం లేదు. కాని ప్రతి వ్యక్తికి కొన్ని వ్యక్తిగత నియమాలు ఉంటాయి. వాటిని దాటితే వచ్చే పరిణామాలు ఎదుర్కోవటానికి తయారుగా ఉండాలి. సమాజం తప్పు చేసి దొరకనంత వరకు అందర్నీ ఒకేలా చూస్తుంది. ఒకవేళ దొరికిపోతే దొంగల్లా చూస్తుంది. అప్పుడు సమాజం దృష్టిలోనూ దేవుని దృష్టిలోనూ చెడ్డవాడవుతాడు. ఆ పరిస్థితి రాకూడదు. ఎవరు ప్రలోభపెట్టినా తన మార్గంలోనే వెళ్లటం మంచిదని ఆలోచిస్తున్నాడు గంగాధర్. నిద్ర ముంచుకురావటంతో తనూ పడుకున్నాడు. మరుసటి రోజు ఆదివారం కావటంతో ఆలస్యంగా నిద్రలేచాడు గంగాధర్. బయట ఏదో హడావుడి ఉండటంతో బయట గేటు వద్దకు వచ్చాడు. లక్ష్మీపతి ఇంటి ముందు ఒక మినీ లారీ ఆగి ఉంది. దానిలోంచి కొందరు సామాన్లు దించుతున్నారు. అపర్ణ అప్పుడే విషయం కనుక్కుందిలా ఉంది. ఏమండోయ్, అన్నయ్య గారు మినీ హోమ్ థియేటర్ తెప్పించారు. ఇక సినిమాలన్నీ మంచి మ్యూజిక్తో ఇంట్లోనే చూడొచ్చు అంది. ఇక ఆ మినీ థియేటర్ గురించి కొన్ని రోజులు చెబుతుందేమో మనసులోనే అనుకున్నాడు గంగాధర్.
అనుకున్నట్లే సాయంత్రం మినీ థియేటర్ ప్రారంభోత్సవానికి పిలిచారు లక్ష్మీపతి వాళ్లు. పిల్లలతో సహా లక్ష్మీపతి ఇంటికి వెళ్లాడు గంగాధర్. చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఒక పెద్ద గదిని థియేటర్ కింద మార్చేశారు. ఆర్టిఫిషియల్ సీలింగ్, కొత్త సోఫాలతో ఆ గది ఒక చిన్న సినిమా హాల్లా ఉంది. పెద్ద తెర, ఆడియో సిస్టమ్స్, రంగురంగుల దీపాలు, చిన్న స్వరం స్వర్గంలా ఉంది. మొదటి రోజున మంచి డిజిటల్ మ్యూజిక్తో ఇంగ్లీషు సినిమా వేశారు. గంగాధర్ పిల్లలు లక్ష్మీపతి ఇంటిని వదల్లేదు. రాత్రి మంచి పార్టీ కూడా ఇచ్చాడు లక్ష్మీపతి. ఆ సాయంత్రం ఎంతో సరదాగా గడిచిపోయింది. గంగాధర్ కుటుంబం ఇంటికి తిరిగి వచ్చేసరికి రాత్రి 10 అయ్యింది. ఏం వైభవం, ఏం దర్జా, బతికితే అలా బ్రతకాలి అనుకుంది అపర్ణ. ఆ రోజు రాత్రి ఉత్సాహాన్ని ఆపుకోలేక మళ్ళా భర్తను అడిగింది. చూశారా, అన్నయ్య నెలకొక వస్తువు తెస్తున్నారు. నేనెన్నిసార్లు చెప్పినా మీరు మారటం లేదు. ఈ రోజుల్లో ఇది మామూలే, మీకు తెలియంది కాదు. అవినీతి ఎక్కడ లేదు చెప్పండి. మనం కూడా సుఖంగా ఉండాలనుకోవటం తప్ప మనకొచ్చే ఈ జీతంతో నెలంతా గడపటమే గగనంగా ఉంది. ఆలోచించండి అంది అపర్ణ. మనం ఈ విషయం గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఒకసారి మనిషి అవినీతికి పాల్పడితే అతను మరణించినట్లే. నీకు ఈ విషయం ఎంత చెప్పినా అర్థం కాదుగాని ఇక పడుకుందాం అని గదిలోకి వెళ్లాడు గంగాధర్. ఇక చేసేదేమీ లేక అపర్ణ కూడా పడుకుంది. ఇలా కొన్నాళ్లు గడిచాయి. ఇంతలో కొత్త సంవత్సరం వచ్చింది. ఆ రోజున లక్ష్మీపతి టొయోటో ఫార్చ్యూనర్ కారు కొన్నాడు. దాదాపు 30 లక్షలైంది. తలతలా మెరిసిపోతుంది. లక్ష్మీపతి కారు ఇంటికి తెచ్చేసరికి పిల్లలు కేరింతలు కొట్టారు. సువర్ణ వచ్చి గంగాధర్ కుటుంబాన్ని భోజనానికి పిలిచింది. భోజనాలైన తర్వాత రెండు కుటుంబాలు కలిసి హోమ్ థియేటర్లో ఇంకో మంచి సినిమా చూశారు. అన్ని వేడుకలు పూర్తయి గంగాధర్ కుటుంబం ఇంటికి వచ్చేసరికి రాత్రి 9 అయ్యింది. చూశారా, అన్నయ్య గారు ఈసారి మంచి కారు కొన్నారు. మనకి కారు లేకపోతే పోయే, మంచి స్కూటర్ కూడా లేదు కదా. ఇలా అయితే ఎలా అండి? నేనెప్పుడు అడగటమేనా? మీకేమైనా అనిపించడం లేదా? భర్తను అడిగింది అపర్ణ. నిజమే, లక్ష్మీపతితో పోలిస్తే తను ఏమీ లేనివాడు. ఆఫీసులో తను నిజాయితీగా ఉండటం వల్ల తనకు రావాల్సిన ప్రమోషన్ కూడా రాలేదు. లక్ష్మీపతేమో పై అధికారుల అండతో సుఖపడుతున్నాడు. పోనీ లక్ష్మీపతితో పోటీపడి ఏదైనా కొందాము అంటే తన ఆర్థిక పరిస్థితి అందుకు సహకరించదు. అప్పులు చేస్తే తీర్చలేక ఇబ్బంది పడాలి. ఏమండి అన్న అపర్ణ పిలుపుకి ఆలోచనల సుడిగుండం నుండి బయటకొచ్చాడు గంగాధర్. సరేలే అపర్ణ, వచ్చే నెల కొత్త స్కూటర్ కొందాంలే సర్ది చెప్పాడు గంగాధర్. మరుసటి రోజు గంగాధర్ ఆఫీసుకొచ్చాడు. లక్ష్మీపతి తన క్యాబిన్లో ఎవరితోనో గొడవ పడుతున్నాడు. అవతలి వ్యక్తి గట్టిగా మాట్లాడుతున్నాడు. లక్ష్మీపతి, నేనెవరో తెలుసుకుని మాట్లాడు. నా ఫైలు శాంక్షన్ గురించి నీకు 2 నెలల క్రితం డబ్బు ఇచ్చాను.
చాలాసార్లు తిప్పించుకున్నావు, కానీ ఫైల్ శాంక్షన్ చేయటం లేదు. రాష్ట్ర మంత్రి నా దూరపు చుట్టం. నీకు 2 రోజులు గడువిస్తాను. ఫైల్ అయినా శాంక్షన్ చేయించు, లేదా డబ్బులు తిరిగిచ్చేయి. లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అంటూ విసవిసా బయటకు నడిచి వెళ్లిపోయాడు. మిగతా ఉద్యోగులు లక్ష్మీపతికి సర్ది చెబుతున్నారు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న గంగాధర్ తను కూడా లక్ష్మీపతికి సర్ది చెప్తే వద్దు, తను బాధపడతాడేమో అనుకుంటూ తన క్యాబిన్లోకి వెళ్లిపోయాడు. గొడవ సద్దుమణిగి అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు. ఇది జరిగిన వారం రోజుల తర్వాత ఒకరోజు లక్ష్మీపతి లంచం తీసుకుంటూ ఏసీబీ వాళ్లకి దొరికిపోయాడు. ఆఫీసులో అంతా గందరగోళం, అందరూ చెవులు కొరుక్కుంటున్నారు. ఇది జరుగుతుందని నేను ముందే అనుకున్నాను అని ఒకరు, పాపం పండితే ఇలానే ఉంటుంది అని ఇంకొకరు, దూకుడు ఎక్కువైతే అని మరొకరు, ఎవరికి తోచినట్లు వారు అనుకుంటున్నారు. లక్ష్మీపతికి ముచ్చెమటలు పట్టాయి. ఇంతవరకు ఆకాశంలో ఉన్న తను అమాంతం పాతాళంలోకి పడిపోయాడు. ఏసీబీ వాళ్ల రిపోర్టు మేరకు లక్ష్మీపతిని సస్పెండ్ చేశారు. ఇంటి మీద కూడా రైడ్ అయ్యింది. ఒకేసారి 5 ఏసీబీ ఆఫీసర్స్ వచ్చి రాత్రి 10 గంటల దాకా సెర్చ్ ఆపరేషన్స్ చేసి లక్షల కొలది డబ్బు, బంగారం, ఇంటి పత్రాలు, ఆస్తి పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. ఆ మరుసటి రోజు సువర్ణ ఉదయాన్నే గంగాధర్ ఇంటికొచ్చింది. కళ్ళు దారాపాతంగా వర్షిస్తున్నాయి. అన్నయ్యా, నువ్వు ఎలాగైనా మా వారిని కాపాడాలి. మితిమీరిన ఆశతో ముందు వెనక చూడకుండా అక్రమంగా డబ్బు సంపాదించే వాళ్ళకి చివరికి ఇలానే జరుగుతుంది అంటూ భోరున ఏడుస్తుంది తను. ఇప్పుడు బాధపడేదానికన్నా దీని నుండి ఎలా బయటపడాలో ఆలోచిస్తే బావుంటుంది. ఏమండి, మీకేమైనా వీలుంటే సహాయం చేయండి అంది అపర్ణ. సహాయం చేయడానికి ఇదేమీ చిన్న విషయం కాదు. ఏసీబీ వాళ్ళు చాలా పకడ్బందీగా కేసు పెడతారు. పూర్తి వివరాలు తెలిసేదాకా ఏమి చేయలేం అన్నాడు గంగాధర్. సువర్ణ చాలాసేపు అతని బ్రతిమలాడి ఇంటికి వెళ్లిపోయింది. సువర్ణని అలా ఏడుస్తూ ఎప్పుడూ చూడలేదు. వాళ్లేమిటి, వాళ్ల దర్జా ఏమిటి, అసలు ఆ దర్పం ఏమిటి అనుకునేదాన్ని. ఇంతలో ఎంత మార్పు ఆలోచిస్తోంది అపర్ణ. చూసావా అపర్ణ, లక్ష్మీపతి వాళ్ళింట్లో పరిస్థితి ఎంత హఠాత్తుగా మారిపోయిందో. మధ్యలో ఉన్న లక్ష్మణరేఖ దాటితే ఏం జరుగుతుందో. నువ్వు నన్ను చాలాసార్లు అవినీతికి ప్రోత్సహించావు. కాని మన అదృష్టం కొద్దీ నాకు చెడు బుద్ధి కలగలేదు. లేకుంటే లక్ష్మీపతిలాగే నేను కూడా సస్పెండ్ అయ్యేవాణ్ణి. అప్పుడు మన పరువేమవుతుంది? బంధువుల దృష్టిలో మనం ఎంత దిగజారిపోతాం ఆలోచించావా? నాకు మాత్రం కారు కొనాలని లేదా? కొనే ముందు కొనగల సామర్థ్యం ఉందా లేదా ఆలోచించుకోవాలి. ఇది జీవిత సత్యం అన్నాడు గంగాధర్.
ఇన్నాళ్లు లక్ష్మీపతే ఆకాశంలో అంత ఎత్తున ఉన్నాడు అనుకుంది అపర్ణ. కాని నిజాయితీగా ఉన్న తన భర్తను చూసి తన అభిప్రాయాన్ని తప్పు అనుకుంది. నన్ను క్షమించండి, పిల్లలు గొప్పగా ఉంటారని అడిగాను, కాని నా కోసం కాదండి అంది అపర్ణ. ఆ విషయం పక్కన పెట్టండి, ముందు అన్నయ్య వాళ్ళకి ఎలా సహాయం చేయాలో ఆలోచించండి అంది అపర్ణ. అదే ఆలోచిస్తున్నాను. మన దూరపు బంధువుల్లో వెంకట్రావు అనే ఒక అతను ఏసీబీలో సీనియర్ ఆఫీసర్గా ఉంటున్నాడు. అతన్ని కలుస్తాను, అతనేమైనా సహాయం చేయగలడేమో చూద్దాం అన్నాడు గంగాధర్. తరువాత ఎలాగో ఇల్లు కనుక్కొని తన బంధువైన వెంకట్రావు ఇంటికి వెళ్లాడు గంగాధర్. ముందు కుశల ప్రశ్నలు అయిన తర్వాత అసలు విషయం మెల్లగా చెప్పాడు గంగాధర్. నేనొకసారి కేసు పూర్తిగా పరిశీలిస్తాను. నువ్వు చెప్పావు కాబట్టి ఏమైనా సహాయం చేయటానికి వీలవుతుందేమో చూద్దాం అన్నాడు వెంకట్రావు. కొన్ని రోజులు గడిచాయి. ఏసీబీ వాళ్ళ రిపోర్టును బట్టి శాఖాపరమైన విచారణ జరిపి 6 ఇంక్రిమెంట్లు లక్ష్మీపతి జీతంలోంచి తగ్గించారు. లక్ష్మీపతిని సెక్షన్ హెడ్ నుండి కింద స్థాయికి డిమోట్ చేశారు. కొన్ని సంవత్సరాలకి ఏసీబీ కేసు నుంచి కూడా లక్ష్మీపతి విముక్తుడయ్యాడు. ఓ ఆదివారం లక్ష్మీపతి కుటుంబాన్ని లంచ్కి పిలిచారు గంగాధర్. లంచ్ చేసిన తర్వాత గంగాధర్ చేతులు పట్టుకుని కృతజ్ఞతలు చెప్పాడు లక్ష్మీపతి. మనిద్దరం ఒకే ఊరు నుండి వచ్చినా నిన్ను చూసి మంచిగా ఉండటం నేర్చుకోలేకపోయాను. అత్యాశతో గొప్పగా బ్రతకాలని తిప్పలు పడ్డాను. నేను చేసిన తప్పులే నాకు శిక్ష విధించాయి. నీ మేలు నేను మర్చిపోలేను అన్నాడు లక్ష్మీపతి. చాలామంది ఇలానే అవినీతికి పాల్పడి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. అవినీతి మార్గంలో వెళ్లేవారు ఎప్పుడూ శిక్ష నుండి తప్పించుకోలేరు. మీ అదృష్టం బావుండి మనకి సహాయం చేసే అధికారి దొరికాడు. లేకపోతే ఉద్యోగం కోల్పోవలసి వచ్చేది అన్నాడు గంగాధర్. టైం సాయంత్రం 6 అవటంతో లక్ష్మీపతి వాళ్ళు ఇంటికి వెళ్లారు. అపర్ణ కళ్లల్లో తృప్తితో కూడిన వెలుగు. తన భర్తని ఎన్నాళ్లు తప్పుగా అర్థం చేసుకున్నాను అనుకుంది అపర్ణ. భార్య కళ్లలో భావాన్ని అర్థం చేసుకున్న గంగాధర్ హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.